హలో,
హలో అమ్మా,
చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు? మనతో పాటు పావని గౌడ్, చెప్పండి,
నేను హైదరాబాద్ బిఎన్ రెడ్డికి మాట్లాడుతున్నామ్మా.
ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి.
ఏం లేదమ్మా, మన రాష్ట్రానికి ఒక పిచ్చోడు వచ్చేసిండు. ఆ పిచ్చోనికి ఏంటంటే ఇప్పుడు ఉర్దూలో ఒక సామెత ఉంది, జేడు బేజే కావాలంటారు. జేడు బేజ అంటే ఒకటిన్నర బేజ ఉన్నోడు. బుర్ర ఉన్నోడైతేనేమో చెప్పకపోయినా అర్థం చేసుకుంటాడు, బుర్ర లేని వానికి చెప్తే అర్థం చేసుకుంటాడు. వీడు ఏంటంటే అవునంటే కాదంటాడు, కాదంటే అవునంటాడు. ఇవన్నీ మొత్తం ఉచితాలు పెట్టి జనాలను బిచ్చగాళ్ళని తయారు చేస్తున్నారు. ఈ ఉచితాలు తీసేసి వాళ్లకు ఉద్యోగాలు కల్పించాలి. ఆ ఉద్యోగాలను వాడు సొంతంగా సంపాదించుకునే మార్గాలు చూపించలేరు. ఇక చెప్పాలంటే అసలు ఇవన్నీ ఉచితాలు తీసేసి అన్ని మొత్తం ఏంటంటే విద్య వైద్యము ఫ్రీ చేయాలి. ఆ విద్య వైద్యం ఫ్రీ లేదు, ఉన్నోడు చదువుకోవాలి, లేనోడు చదవద్దు. వాడు కూలి కొడుకు కూలి కూలి పని చేయాలి. అట్లాగే తయారైతుంది జనం ఈ రాష్ట్రాలు.
Thank you so much అండి మీ అభిప్రాయం తెలియజేసినందుకు. చూసారు కదా పబ్లిక్ ఏంటనంటే వీటి ఏవి కూడా ప్రజలకు అవసరం లేదండి.
ఉమ్.
ఇప్పుడు ఈ చిహ్నాలు మార్చుడు ఇవేవి కాదు, వాళ్ళకి ఏంటి, వాళ్ళ ప్రజలు చెప్తారు విద్య, వైద్యము, వ్యవసాయాలు, ఉద్యోగాలు, గిట్టుబాటు ధరలు ఇవి కావాలి.
అంతే. మాకు విద్య, వైద్యము, ఉద్యోగాలు. ఉమ్.
ఇప్పుడు మన తెలంగాణ ప్రతిష్ట ఏం దెబ్బతింటలేదు కదా ఈ చిహ్నాన్ని మార్చడం వల్ల.
అంతే.
ఇప్పుడు ఏం మారుతుంది?
telangana గుర్తులు చెరిపోవడం ఇదే పని ఉన్నట్టు మేడం కాంగ్రెస్కి. చెప్పగానే ప్రభుత్వం మేడం.
ఆ చెప్పండి. అదే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న చిహ్నం బాగలేదా? అందులో నుంచి చార్మినారును ప్లస్ అందులో నుంచి ఏదైతే కళాతోరణం ఉందో కాకతీయ కళాతోరణము, దాని గుర్తులు చెరిపివేసి దాని స్థానంలో వేరేవి తీసుకొస్తామని ఒక రెండు మూడు నమూనాలు చేశామని చెప్తున్నారు.
మేడం.
ఏం చెప్తారు మీరు ఆ విషయంలో?
లేదు మేడం, ఎందుకంటే ఇప్పుడు మన telangana కొత్త గవర్నమెంట్ లో kcr ఎన్నుకున్నారు, అతనికి అధికారం ఇచ్చారు, ప్రజలు ఒక డిక్లేర్ డిక్లరేషన్ ఇచ్చారు, అతనికి అధికారం ఇచ్చారు కాబట్టి చేసిండు ఒక సింబల్. దాన్ని మార్చడం ఎందుకు మేడం? దాన్ని మార్చాల్సిన అవసరం లేదు కదా, తెలంగాణ ప్రభుత్వం ఇది. అయితే అలా అంటే మరి నెహ్రూ పెట్టారు నేషనల్ ఫ్లాగ్, నాలుగు సింబాలు గుర్తుంది, అవి కూడా మారుస్తారా మేడం? అవి కూడా మార్చాలి మేడం అలాంటప్పుడు.
అంతే కదా. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే దేశంలో కూడా ప్రధానమంత్రులు మారుతున్నప్పుడు మన జాతీయ చిహ్నం కావచ్చు, దాంట్లో నాలుగు సింహాలు ఎందుకున్నాయో, లేకపోతే అసలు సింహాలు ఎందుకున్నాయి, లే అంటే ఫ్లాగ్ ఎందుకు, ఈ ఫ్లాగ్ ఇట్లానే ఎందుకు ఉండాలి, ఫ్లాగ్ అంటే ఇట్లా మార్చుకుంటూ పోతే అది రాష్ట్రం కావచ్చు దేశం కావచ్చు, ఇలా మార్చుకుంటూ పోతే ఏం చెప్పాలనుకుంటున్నాం మనము?
కొత్తగా సాధ్యం మేడం. అవును మేడం, అవి కూడా మార్చాలి మేడం. అవును
భావి భారత పౌరులు రేపు వేరే తరాల వాళ్ళకి ఏం నేర్చుకోవాలి వాళ్ళు గొప్పగా?
అవును టిఎస్ నుంచి టిఎస్ నుంచి టీజీ పెట్టాడు, సింబల్ మార్చుకుంటారు. మాకు మూడు సింబల్ మూడు సింబల్ కూడా మార్చాలి మేడం. కోర్టులకు కేసు వేయండి మేడం, కోర్టులకే కోర్టుకు వెళ్ళండి మేడం. చాలా ఆవేశం వస్తుంది.
కామెంట్ రూపంలో తెలియజేయండి, ఒకసారి చూద్దాము. ఎక్కడికి పోయారు మేధావులు? బీజేపీ పార్టీ స్టాండ్ ఏంటి? నోర్లు మూసుకుపోయావా అందరివి అనేసి డాష్ డాష్ అనేసి రేవంత్ అనేసి ఒక బూతులు తిట్టారు. వద్దులండి బూతులు, మనకు మనం ఎందుకు చదవడం. కానీ ఆ ఇంకొకరు పెట్టారు వాళ్ళు, రాజముద్రలో గుంపు మేస్త్రి ఫోటో పెట్టాలి అంట, డాష్ డాష్ వేస్ట్ పాలన అని పెట్టారు. సో ఎంది ఎవరికి కూడా అంటే అంత అభ్యంతరకరంగా ఉన్నట్టు అనిపిస్తుందా నిజంగానే? ఈ చిహ్నం అనేది చిహ్నం కావచ్చు, లేకపోతే ఆయన మార్చాల్సిన పాటని కీరవాన్ తోటి ఖచ్చితంగా మ్యూజిక్ చేయించాలా, లేదు తర్వాత నెక్స్ట్ మార్చేది telangana తల్లి విగ్రహం.